Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు అన్నదాత సుఖీభవపై కీలక అప్డేట్ అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేయాలని అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవుతున్నట్లు ఆదేశాలు అయితే అధికారులకు అయితే వెల్లడించడం జరిగింది. ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఏ జిల్లాల వారికి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే అందింది. పెట్టుబడి రాయితీపై ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. జూలై నెలలో పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారు. దీనికి సంబంధించి 36 కోట్ల రూపాయలు అయితే అందించాలని వ్యవసాయ శాఖ సమీక్షంలో కూడా అధికారులను ఆదేశించిన సంగతి అందరికీ తెలిసిందే. అలాగే అన్నదాత సుఖీభవ పథకం పైన చంద్రబాబు కీలక సూచనలు అయితే చేశారు. మొబైల్ నెంబర్లను, బ్యాంకు ఖాతాలను అనుసంధానం చేసి జియో ట్యాగ్ చేయాలని అయితే స్పష్టం చేశారు. అంటే ఎవరైనా రైతులు ఇంకా ఈ పథకానికి సంబంధించి ఇలా చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఇవి మీ దగ్గర అయితే ఉంచుకోండి. మీకు త్వరలోనే అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా అయితే మీ యొక్క మొబైల్ నెంబర్ను, బ్యాంకు ఖాతాలను అనుసంధానం చేసే జియో ట్యాగ్ అని అయితే చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఏపీలోని రైతులకు ప్రభుత్వం అయితే జూలై నెలలో భారీ వర్షాలు, వరదల వలన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల పంట నష్టపోయిన రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. గురువారం అంటే నిన్న జరిగిన వ్యవసాయ శాఖ సమీక్షంలో నిర్వహించిన మీటింగ్లో కూడా ఏపీలోని రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించాలని నిర్ణయించారు. జూలై నెలలో వర్షాలు, వరదలతో పాటు పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు 36 కోట్ల రూపాయలు అయితే ఇన్పుట్ సబ్సిడీని రాష్ట్ర విపత్తు నిధి నుంచి మంజూరు చేయాలని అయితే సీఎం చంద్రబాబు అధికారులను అయితే ఆదేశించారు. అలాగే వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం పెంచాలని అధికారులకు సూచించారు. కరువు ప్రాంతాల్లో శాటిలైట్ ఫోటోల ద్వారా మాయిశ్చర్ను పరిశీలన చేసి చర్యలు తీసుకోవాలని అయితే ఆదేశించారు. అలాగే ఉద్యాన పంటల ఉత్పత్తికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని అయితే స్పష్టం చేశారు. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం పైన కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చలు అయితే జరిపారు. ఎన్నికల సమయంలో అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు అందిస్తామని అయితే చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం అమలుపై చంద్రబాబు దృష్టి సారించారు. ఈ క్రమంలోనే అన్నదాత సుఖీభవ పథకం అమలు గురించి అధికారులకు సీఎం చంద్రబాబు కొన్ని సూచనలు అయితే చేశారు. లబ్ధిదారులను గుర్తించేందుకు రైతుల మొబైల్ నెంబర్లను బ్యాంకు ఖాతాలతో లింక్ చేయాలని అయితే చంద్రబాబు ఆదేశించారు. వీటికి జియోట్యాగ్ చేయాలని సూచించారు. మరోవైపు మైక్రో ఇరిగేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ పార్కు ఏర్పాట్లపై ప్రతిపాదనలు తయారు చేయాలని అయితే చంద్రబాబు గారు అయితే అధికారులతో కూడా ఆదేశించడం జరిగింది. మరోవైపు రాష్ట్రంలో విత్తనాల కొరత లేకుండా చూడాలన్న చంద్రబాబు నాయుడు ఏపీలో సాగులో ఉన్న ప్రాంతాన్ని ఈ క్రాపింగ్ చేయాలని అయితే అధికారులకు స్పష్టం చేశారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ప్రోత్సహించాలని, ఉత్పత్తులను ఎగుమతి చేసేందుకు ఎయిర్ కార్గో సేవలను అందించేలా చూడాలని వ్యవసాయ శాఖ అధికారులకు చంద్రబాబు స్పష్టం చేశారు. అయితే అన్నదాత సుఖీభవ పథకం గురించి చంద్రబాబు చర్చించడంతో త్వరలోనే ఈ పథకం అమలు చేస్తారా అనే వార్తలు అయితే వస్తున్నాయి. కేంద్రం అందించే పీఎం కిసాన్ యోజన పథకంతో కలిపి అమలు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లయితే తెలుస్తుంది. అంటే మన కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయల చొప్పున ఏడాదికి 3 సార్లుగా అందిస్తుండగా దానికి మరో 14,000 రూపాయలు అయితే కలిపి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. కాకపోతే ఖచ్చితంగా ఆ లోపే జియో ట్యాగింగ్ కూడా చేస్తారు కాబట్టి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్, మీరు వేసిన పంటలన్నీ కూడా ఏ పంటలు అయితే వేసి ఉన్నారో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకొని మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి కంపల్సరీ అయితే ఆధార్ సీడింగ్ అనేది కూడా ఖచ్చితంగా చేసుకోవాలండి. అలాగే ప్రతి రైతు కూడా ఈ పథకానికి అయితే అర్హులు కావాలనేదే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ లింక్ అనేది కూడా మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఈ పథకానికి అనేసి అయితే ఉంటుంది. అక్కడ మీరు క్రిందటి వీడియోలో కూడా నేను ఎలా అప్లై చేసుకోవాలో కూడా తెలిపాను. ఆ యొక్క లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు ఇద్దరు ఫోటోలు అనేది కూడా కనిపించడం జరుగుతుంది. పైన డాష్ బోర్డ్ పైన క్లిక్ చేశారంటే లాగిన్ స్టేటస్, అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా అక్కడ కనిపిస్తాయి. ఇంకా మనకు వెబ్సైట్ అనేది కూడా అధికారికంగా విడుదల కాలేదు, కానీ ఆ వెబ్సైట్ లింక్ అనేది కూడా ఓపెన్ చేశారు. త్వరలోనే అప్లై చేసుకోవడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుని రైతులకు కూడా ఈ డబ్బులు అందజేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. కాకపోతే ఇప్పుడు జూలై నెలలో జరిగిన అనేక వర్షాల వరదల కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ కూడా ఇప్పుడు డబ్బులు జమ చేస్తున్నారు. కాబట్టి త్వరలోనే రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా నేరుగా అయితే విడుదల చేయబోతున్నారు. వెంటనే కూడా నేను చెప్పిన పత్రాలన్నీ కూడా మీరు రెడీ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి మొదటగా అంటే ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఎంత డబ్బులు మీ ఖాతాలలో జమ అయ్యాయని తెలుసుకోవడానికే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకుని ఆధార్ కార్డ్ లింక్ చేసుకున్నారంటే మీకు డబ్బులు పడిన వెంటనే కూడా మీ యొక్క ఫోన్కి కూడా మెసేజ్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నేను చెప్పినవన్నీ కూడా మీరు పత్రాలు రెడీ చేసుకోండి. త్వరలోనే అప్డేట్ అనేది కూడా విడుదల అవబోతుంది. ఖచ్చితంగా ఈ వారంలోనే రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తారని ఆదేశాలు అయితే జారీ చేశారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ప్రతి రైతుకు మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. దానికి సంబంధించినటువంటి పత్రాలు పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డ్, మీరు వేసిన పంటలన్నీ ఈ క్రాప్ చేసుకోవాలి. అదేవిధంగా రేషన్ కార్డ్ కలిగి ఉండాలి. మీకు మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే మీకు ప్రజెంట్ యాక్టివ్లో ఉందో ఆ యొక్క బ్యాంకు ఖాతా జిరాక్స్ అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. ఈ పత్రాలు ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching.